పశ్చాత్తాపడి ఇప్పుడే అడుగు, నిజమేనయ్యా క్షమించాయా. ఏ అపవిత్రతలు, ఏ పాపములో, ఏ దోషం మరులు కొలపబడకుండా, మరులు కొలపబడకుండా ఎప్పటికప్పుడు నీ వైపు మరలుకొని రక్షించబడ్డకు, శుద్ధి చేయబడ్డకు, పవిత్రపరచుటకు నన్ను బలపరచండి ఆయన ఒక చిన్న ప్రార్థన చేయి గట్టిగా. ఓ దేవుని బిడ్డ, దేవుడు మనల్ని ఎంతగానో పరిశుద్ధిపరిచి పవిత్రపరిచాడు. సిలువ రక్తం చేత సంధి చేశాడు, స్వస్థపరిచాడు. ఏ పాపం ఎరగని యేసు వారు బలియాగం అయ్యి మన పాపాలను తన రక్తం చేత కడిగాడు, శుద్ధి చేశాడు. ఆమేన్, హల్లెలూయా. సాతానుగాడు ఏదో ఒకటి మరలు కొలిపి ఆజ్ఞను అతిక్రమం చేసి పాపంలో పడవేయాలని చూస్తున్నాడేమో, దిద్దుబాటు చేసుకో. ఒకవేళ ఇప్పటికే పాపివా, దేవుని దగ్గర ఒప్పేసుకో, నేను పాపినయ్యా, నువ్వు ఆ పాపంలోనే ఉన్నావంటే నీ పాపం నిన్ను చంపేస్తుంది, నరకాన్ని తీసుకెళ్ళదు సుమా. పాపమును ఆజ్ఞని హేతు చేసుకుని పాపం ఎంటర్ అయింది, పాపాన్ని హేతు చేసుకొని మరణం ఎంటర్ అయింది, మరణాన్ని హేతు చేసుకొని, పాపాన్ని హేతు చేసుకొని, అగ్నిని హేతు చేసుకొని నరకాన్ని తీసుకెళ్తుంది పాపము. అది నీతిగా, పరిశుద్ధతగా, పవిత్రతగా నీవు జీవిస్తే, యేసు యొక్క రక్తము చేత, శిలువ రక్తము చేత కడగబడితే పరలోక రాజ్యం చేర్చబడతాం. వేవేల కోట్ల దేవుని దూతల చేత పొగడబడతాం. అక్కడ పరిశుద్ధ దేవుణ్ణి కొనియాడే అర్హత దేవదూతల వలె ఆకాశములో జ్యోతుల వలె వెలుగుతావు. ఏది కావాలి? నరకమా స్వర్గమా? పరలోకం కావాలంటే యేసే దగ్గర. యేసులో వారు ఒక్కరే పరలోకం ఇచ్చేవారు ఎవరు కాదు. మహాగణుడివి, కృపామయుడు, ప్రేమగా లేవా నీ పాదాలు స్తుతి స్తుతి స్తోత్రం. నానా, ఈ రాత్రికాలం ముందు కూటమి దీవించే సహాయం చేయండి. నిజంగా ఆనాడు ప్రభా మేము ఎన్నో పాపాలతో కృంగి కృషించిపోతున్న సమయాల్లో, నశించిపోయే సమయాల్లో వెదకి వెతికి మమ్మల్ని రక్షించి నేనున్నాను భయపడకని ప్రభా, ఇదిగో నీ రక్తము చేత మమ్మల్ని కడిగి పవిత్రపరిచింది దేవా, మీకు స్తోత్రం. స్తుతులే స్తుతులే స్తుతులే. ఆ పవిత్రతని ఆ యొక్క ప్రభా పరిశుద్ధతను ప్రభా ఇప్పటివరకు కాపాడుతున్నందుకే స్తోత్రం. ఇంకెందరైతే ఈ పరిశుద్ధత ఈ పవిత్రత పొందలేక ఉన్నారో వారందరూ కూడా దయచేయను. పవిత్రత పరిశుద్ధులో కడగబడిన మేమందరూ ఎప్పటికప్పుడు ప్రభా శుద్ధమైన మనసాక్షి, శుద్ధమైనటువంటి ఆత్మీయ స్థితిలో ఇంకొను ఇంకొను పవిత్రపరిచే పరలోకరాజ్యానికి మమ్మల్ని సిద్ధపరిచే సహాయం నేర్చండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచుడుగాక, మీ రాజ్యం మాకు వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందులు భూమి మీద నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం మా దయచేయము. మళ్ళీ ప్రార్థించు, క్షమించను క్షమించు, శోధం తేకాదుషం తప్పించు, రాజ్యం శక్తి ఏమై నిరంతరం నీవేను. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మిక సన్నిధి సదా మనకందరికీ. అలాగనే ఈ రాత్రికాలం మందు ఈ యొక్క క్రైస్తవ జీవితంలో ఈ రాత్రికాలం మందు కూటమునకును ఇక్కడ కలిసిన బిడ్డలందరికీ, పాట పాడిన బిడ్డలు, వాక్యం చదివిన బిడ్డలు, అలాగనే ప్రభా ఇదిగో దాన్ని ప్రార్థించిన బిడ్డలు, అలాగనే వాద్యంలో వాయించిన బిడ్డలు, అలాగనే సువార్తమానం అందించిన బిడ్డలు, అలాగే నన్ను నా భార్య బిడ్డలను, అలాగే ఇక్కడ నిలబడిన ప్రతి ఒక్కరికి, ఇరుగుపొరుగు వారికి ప్రతి ఒక్కరికి సదా మీ తోడైనగా. ఆమేన్. హెజ్రత్ మేజ్ ప్రవేశ స్తోత్ర బులేస్ దావీదు క్రీస్తు యేసు హేము పరిశు యేసు షురు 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 ఉద్యోగుడు క్రీస్తు. మీ అందరికీ వందనాలండి. కూటమి మూసింది. మరలా తిరిగి ఉదయకాలం మందు ఐదు గంటలకి స్తుతి ఆరాధన, రేపు మధ్యాహ్నం పదకొండున్నర గంటలకు. ఈ రీతిగా ఆదివారం మధ్యాహ్నం వరకు ఉంటుంది. శనివారం సాయంకాలం బాప్తీస కార్యక్రమం. ఎవరైనా సరే బాప్తీసాలు తీసుకునేవారు ఉంటే యెహోషువ గారికి బాప్తీసాలు పేర్లు ఇవ్వండి. ఈ రాత్రి వారు బాప్తీసాలు తీసుకున్న వాళ్ళు ఈ రాత్రి నుంచి ఇక్కడే ఉండాలండి. బాప్తీసాలు తీసుకున్న వాళ్ళు కోటాలే వరకు ఇక్కడే ఉండాలి. ఆ రీతిగా ఉండి ప్రభు యొక్క నామాన్ని కనబరచండి, బాప్తీసాలు తీసుకోండి. వచ్చిన వారు ఎవరైనా సరే ప్రభు కొరకు కృతజ్ఞతగా కానుకలు ఇస్తే ఇక్కడ బైబిల్ బ్యాగ్ లేవచ్చు. ఇప్పుడు నూనె ప్రార్థన చేస్తాను, ముందుకు రండి. గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.